నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలం ప్రతిరోజు ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడు. నీతో ఎవ్వరు మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ప్రభు మాట్లాడినప్పుడు ఆయన మాటలు నువ్వేం చేయాలంటే, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ఈ మాట ద్వారా నడిపిస్తున్నాడని నువ్వు సంతోషించి ఈ మాట రిసీవ్ చేసుకున్నప్పుడు తప్పకుండా ప్రభు కార్యం చూస్తావు, ప్రభు అద్భుతం నీ జీవితంలో చూస్తావు. ఆయన క్షేమం, ఆయన సమాధానం, ఆయన సంతృప్తిని ప్రభు నీకు ఇస్తాడు. నువ్వు ఎలా ఉంటావంటే ధైర్యంగా ఏ దాన్నైనా ఎదుర్కొనగలిగిన శక్తిని ప్రభు నీకు ఇస్తాడు. భయపడకు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యం పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవునికి స్తుతి కలుగును గాక. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన వాడు. అనుదినం నూతనంగా ఆయనకు మన మీద వాత్సల్యం కలుగుతా ఉంది. ప్రేమ, అధికమైన ప్రేమ. నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నిన్ను ఓదార్చే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు. నువ్వెక్కడ ఏడుస్తున్నా కూడా ఆయన తట్టుకోలేడు. ఆయన నీ దగ్గరకు వచ్చి నీ కన్నీరు తుడిచే దేవుడు. ఎందుకంటే ఆయనకు మన మీద ప్రేమ అటువంటిది. నిన్ను ఇలా ఎవ్వరు ప్రేమించరు, ఎవ్వరిలాగా నిన్ను మరి నీ తోడుగా ఉండరు, ఎవ్వరు నిన్ను ఇలా ఓదార్చలేరు. ఆయన మాత్రమే నిన్ను ఓదార్చే దేవుడు. చూడండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో వెళ్తా ఉంటే ఆయన పరలోకంలో ఉండలేదు. ఎక్కడున్నా తెలుసా? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై వారి ముందును వారికి వెనకను ఆవరించున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఆయన సొంతం ఆరాధించేవారు, ఆయన స్తుతించేవారంటే ప్రభుకి ఎంత ఇష్టమో చూడండి. వారికి ఏమన్నా అవుతుందేమో, వారికి మార్గంలో ఏమన్నా మృగాలు వస్తాయేమో, పాములు వస్తాయేమో, వారికి ఏమన్నా మరి కీడు కలుగుతుందేమో అని చెప్పి వారి ముందును వెనకను ఆవరించి క్షేమంగా నడిపిస్తున్నారు. వారి కాలుకు రాయి కూడా తగలేదు, ఒక చిన్న ముళ్ళు కూడా గుచ్చుకోలేదంట. అంత క్షేమంగా నడిపించే దేవుడే నువ్వు నేను ఆరాధిస్తున్న దేవాదేవుడు. ఈరోజు మనం అనుకుంటాం, నేను అడిగింది ఇవ్వలేదే, నేను కోరుకుని దక్కలేదే, నా ప్రభు నన్ను చూస్తున్నాడో లేదో అని ఇలా అనుకుంటాం. కానీ నిత్యము నిన్ను చూసే దేవుడు, నిత్యము నిన్ను కాపాడే దేవుడు, నిత్యము నీకు తోడే ఉన్న దేవుడు ప్రభు యేసుక్రీస్తు అండి. అందుకే ఆయన నమ్మదగిన వాడు. నువ్వు ఎవరిని నమ్మినా నమ్మకమైన అది పక్కన పెట్టేసి, కానీ ప్రభు యేసుక్రీస్తు నువ్వు సంపూర్ణంగా నమ్మితే, సంపూర్ణంగా ఆయన ఆనుకుంటే ఎప్పటికీ నీ ఇంటికి కరువు రాదు, ఎప్పటికీ నీ ఇంట్లో సమస్య రాదు, ఎప్పటికీ శోధన సంహారకుడు నీలో నీ ఇంట్లో ప్రవేశించడు. అంత కాపుదలనిచ్చే దేవుడు, అంత భద్రంగా నిన్ను నడిపించే దేవుడు. అందుకే ఉదయకాలం ఎప్పుడు ఆయన వైపు చూడు, ఆయన నీకు సంరక్షకుడుగా ఉంటాడు. నిన్నెప్పుడు పోషిస్తూనే ఉంటాడు, నిన్నెప్పుడు నడిపిస్తూనే ఉంటాడు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చెబుతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమ గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ప్రభువా, ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు ఎంత పోషించే దేవుడు, ఎంత రక్షించే దేవుడు ప్రతి ఒక్కరు గ్రహించే మనసును అనుగ్రహించి నడిపించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డలను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించు నాయన. ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ఏ దానికైతే భయపడుతున్నారో, కలవరపడుతున్నారో అవి తొలగించు నాయన. ప్రతి బిడ్డను ఆశీర్వదించు, దీవించు, నీ కృపలో ఫలింపచేతను. ప్రతి సంఘములను దీవించు, ప్రతి సేవకులను ఫలింపచేసి గొప్పగా వాడుకో. ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, నీ సమాధానంతో సంతృప్తితో నడిపించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, మరి వ్యాధుల్లో ఉన్న వారందరికీ స్వస్థత కలిగించము. ఎల్లప్పుడూ నీ కృపలో చక్కగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.